దేవునికి మహిమ కలుగును గాక. అనేక మంది వారి యొక్క జీవితాల్లో గొడ్రాలుగా ఉంటున్నారు, సంతానం లేని వారుగా ఉంటున్నారు, గర్భం లేని వారుగా ఉంటున్నారు. మరి దేవుని యొక్క బహుమానము కోసము ఎదురు చూస్తున్న వారుగా అనేక మంది వారు ఉంటున్నారు. గర్భం లేని వారు, గొడ్రాలైనటువంటి వారు, సంతానం లేనటువంటి వారు ఎంత వేదన చెందుతూ ఎంత దుఃఖపడుతున్నారో అటురీతిగానే దేవుని యొక్క అనేకమైనటువంటి ఆశీర్వాదాల కొరకు ఎదురు చూస్తున్నటువంటి మీ అందరితో కూడా దేవా దేవుడు కొన్ని మాటల ద్వారా ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను ఆయన యొక్క బలమైన వాక్కుతోటి మిమ్మల్ని సంతోషింపచేయుటకు లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఐదు నుంచి కొన్ని వచనాలు మనం ధ్యానం చేసుకుందామండి. ఇక సమయంలో అనేక మంది వారికి సంతానం లేనటువంటి వారికి దేవా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వారు ఏ విధముగా సంతానం పొందుకోవాలి, ఏ విధముగా సంతానం పొందుకుంటారు, ఏ విధముగా దేవుని యొక్క స్వాస్థ్యమును పొందుకుంటారు, ఏ విధముగా దేవుని ఆశీర్వాదమును పొందుకుంటారు, ఏ విధముగా దేవుని యొక్క సన్నిధిలో దీవెనలు పొందుకుంటారు అన్నటువంటి లేఖనాలను ఈ యొక్క లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఐదు నుంచి మనము ధ్యానం చేసుకుంటకు ప్రయత్నం చేద్దాం. తద్వారా మన యొక్క జీవితాలకు దేవుని యొక్క దీవెనలు తప్పకుండా మీరందరూ కూడా అనుభవిస్తారని తెలియపరుస్తా ఉన్నాను. యూదా దేశపు రాజైన హేరోదు దినములలో అబయా తరగతులలో ఉన్న జెకర్యా అను ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి. అహరోను అనగా మోషే యొక్క సహోదరుడు, అన్న అయినటువంటి అహరోను కుమార్తెలలో ఒకరు ఎవరంటండి? ఎలిజబెత్. సో ఈ యొక్క జెకర్యా ఎలిజబెత్తులు మరి వీరికి సంతానం లేదు. మరి ఆ యొక్క ఎలిజబెత్ని గొడ్రాలు అని అనేక మంది వారు పిలుస్తున్నారు, సంతానం లేనటువంటి వారని పిలుస్తున్నారు, నిందలు వేస్తున్నారు, అవమానపరుస్తున్నారు, సిగ్గుపరుస్తున్నారు, హేళన చేస్తున్నారు, అపహాస్యం చేస్తా ఉన్నారు. మరి దేవుని యొక్క చిత్తంలో మీరు లేరు అనే విధముగా సమాజం అంతా కూడా వాళ్ళని బలహీనపరచబడుతున్నటువంటి సంగతులను మనం అందరం కూడా గమనించవచ్చు. అయితే వారు ఏం చేస్తా ఉన్నారు, వారి వృత్తి ఏమిటి, వారి పని ఏమిటి, వారి యొక్క దిన పరిచర్య ఏ విధముగా ఉంది, వారి క్రమము ఎలా ఉంది, వారి జీవిత విధానము ఏ విధముగా ఉందని పరిశీలన చేసినట్లయితే వాక్యము చూద్దాం. ఇక్కడ ఏమంటున్నారండి, ఆమె పేరు ఎలిజబెత్. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. సో ప్రభు దృష్టికి ఎలా ఉన్నారంట? నీతిమంతులై ఉన్నారు. అన్ని న్యాయ విధములు చొప్పున చక్కగా వారు క్రమముగా నడుచుకుంటున్నారు మరియు ఆజ్ఞల చొప్పున కూడా చక్కగా నడుచుకుంటున్నారు. దేవుని దృష్టికి నీతిమంతులైన వారుగా ఉంటున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి ఘనత కలుగుగాక. ఈ లేఖనమును మనము జ్ఞాపకం చేసుకుంటూ ఆ దేవుని దృష్టిలో ఎలా ఉన్నారంట? నీతిమంతులుగాను ఆజ్ఞలను పాటించుచున్న వారుగాను, న్యాయ విధులను క్రమముగా జరిగించుచున్న వారుగా ఇక అహరోను యొక్క కుమార్తెల్లో ఒకరు ఎలిజబెత్ మరియు జెకర్యా వారి యొక్క విధులను, వారి క్రమమును, వారి జీవిత విధానము కొనసాగిస్తున్నారు. ఒక ఉదాహరణ కనుక చూసినట్లయితే యోబు కూడా యథార్థవంతుడును, నీతిమంతుడును, నమ్మకమైన వాడును, చెడుతనమును విసర్జించిన వాడిగా దేవునియందు ఎంతో విశ్వాసముతోటి నమ్మకముతోటి యథార్థముగా ప్రవర్తిస్తున్నటువంటి యోబుగా చూస్తూ ఉంటున్నాం. దేవునికి మహిమ కలుగుగాక. యోబు యొక్క జీవితంలో సకల విధములైనటువంటి నష్టములు, బాధలు, వేదనలు, మరి ఆ యొక్క వీధులలో యోబు సంచరిస్తూ ఉంటుంటే అక్కడ ప్రజలు ఆ వీధులలో ఆ యొక్క శరీరంను చూస్తున్న దుర్వాసనను వారు గ్రహించలేని విధముగా ఆ యొక్క శరీరము కుళ్ళిపోయిన విధముగా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగుగాక, దేవునికి ఘనత. యోబు యొక్క జీవితంలో అనేకమైనటువంటి శ్రమలు ఉన్నదంతా కూడా కోల్పోయి ఏ విధంగా అయితే దేవుని పైన విశ్వాసం కలిగిన వాడిగా ఉన్నాడో, ఇక జెకర్యా ఎలిజబెత్తులు కూడా దేవుని యొక్క క్రమము చొప్పున ఆజ్ఞలు చక్కగా నడుచుకుంటున్నారు, న్యాయ విధులు చక్కగా క్రమముగా పాటిస్తున్నారు, దేవుని దృష్టికి నీతిమంతులుగా ఎంచబడుతున్నారు. అయితే ఈ రోజుల్లో కూడా మనమందరం కూడా ఈ జెకర్యా ఎలిజబెత్తుల వలె సంతానము లేకపోయినప్పటికీ కూడా, సంతానము ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క సన్నిధిలో మరి నీవు ఎలా ఉండాలంట? దేవుని దృష్టిలో న్యాయమైన విధులు చక్కగా పాటిస్తూ ఆజ్ఞలను గైకొనుచు యెహోవా దృష్టిలో న్యాయముగా నీతిగా నువ్వు కనపడాలి. మొట్టమొదటిగా ఆజ్ఞలను పాటించకుండా, దేవుని వాక్యమునకు లోబడకుండా, దేవుని సన్నిధిలో భక్తిని కనపరచకుండా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయకుండా, దేవుని సన్నిధిలో విశ్వాసము చూపించకుండా దేవుని యొక్క అద్భుతం నాకు కావాలి. నిన్నటి సమయంలో వాక్యము చెప్పిన ప్రకారముగా మరి ఆ విత్తువాడు రాతి నేలను పడే విధముగా వాడు విత్తనములు జల్లి ఉన్నాడు. అవి చక్కగా మొలిచి వేరు లేనందున, రాతి నేల పడినందున, మన్ను లేనందున అవి సూర్యుని యొక్క వెలుగుకు, సూర్యుని యొక్క ఉదయించినప్పుడు అవి వేరు లేనందున అవి పాడైపోతున్నాయి, మాడిపోతున్నాయి, అవి అగ్నికి దహనమైపోతున్నాయి. అటు రీతిగానే మరి విశ్వాసంలో లోతైనటువంటి అనుభవము లేనప్పుడు, నీ యొక్క జీవితము యథార్థముగా లేనప్పుడు, ఆజ్ఞలను పాటించినప్పుడు, మరి న్యాయ విధులు క్రమముగా మరి పాటించినప్పుడు మరి దేవుని దృష్టికి మనము నీతిమంతులుగా కనపడము. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయము, వీరు సకల విధములైనటువంటి ఆజ్ఞలన్నింటినీ కూడా పాటిస్తా ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మరలా చూసినట్లయితే ఏమంటున్నారండి? సకల విధములైన ఆజ్ఞల చొప్పున, న్యాయ విధుల న్యాయ విధుల చొప్పునను ఆ నిరపరాధులుగా, ఎటువంటి పాపము ఎటువంటి అపరాధము లేని వారుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఏడవ వచనం చూద్దామండి. ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. ఎవరు లేరంట?
ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి ఎవరు లేరంట, పిల్లలు లేని వారుగా ఉన్నారు. మరియు వారిద్దరు బహుకాలము గడిచి నా వృద్ధులైన వారుగా ఉన్నారు. బహుకాలము ఎవరు వృద్ధులై ఉన్నారు? అబ్రహాము సారా జీవితంలో వారు ఇరవై ఐదు సంవత్సరముల యొక్క నిరీక్షణను తొంభై తొమ్మిదవ ఏటలో వృద్ధాప్యంలో దేవుని యొక్క సన్నిధిలో విశ్వాసము కనపరచడం వలన, మరి నీతి క్రియలు జరిగించడం వలన, దేవుని యొక్క దృష్టి వారి పైన పడటం వలన, దేవునికి ఇచ్చేవారుగా ఉండటం వలన, దేవుని యొక్క సన్నిధిలో వారి హృదయం పరిపూర్ణముగా దేవుని యొక్క సన్నిధిలో వారి హృదయాలు నిలిపినప్పుడు దేవుడు వారికి ఆశీర్వాదకరముగా ఇస్సాకుని దేవుడు అనుగ్రహించినట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. వారి జీవితంలో కూడా మరి వృద్ధాప్యమునందు వారికి గర్భఫలము ఫలించినట్లుగా చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. దీర్ఘకాలిక సమస్యలతోటి అనేకమైన సంవత్సరములుగా సమస్యలతోటి సంతానం లేక గొడ్రాలుగా పిలువబడుతున్న మీ అందరికీ కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని స్వరము వినిపిస్తా ఉన్నాడు. నీవు దేవుని యొక్క ఆజ్ఞలను న్యాయవిధులను నిరపరాధులుగా నడుచుకొనుచు ఆయన దృష్టికి నీతిమంతులుగా ఉన్నప్పుడు దేవుని యొక్క సన్నిధి నుంచి దేవుని యొక్క ఆశీర్వాదమును గర్భఫలమును మీరందరూ కూడా పొందుకుంటారని వాక్యం సెలవిస్తా ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ ఎలిజబెత్ గొడ్రాలైనందున ఎవరు కుమార్తె? దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తూ ఇజ్రాయేల్ జనాంగమును నడిపిస్తున్నటువంటి నాయకుడు యొక్క కుమార్తె. ఎంత అవమానకరం అండి. సమాజంలో మంచి పేరు ఉన్నది, గొప్ప పేరు ఉంది, కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి. దేవుని ప్రజలను నడిపించే నాయకుడి యొక్క కుమార్తె యొక్క జీవితంలో గొడ్రాలుతనమును చూస్తా ఉన్నాం. ఈ రోజుల్లో కూడా చాలా మంది జీవితాల్లో ఎంతో ఉన్నత అధికారులకు, ఎంతో గొప్ప సమాజంలో పేరు ఉన్న వారికి సంతానం లేని వారుగా ఉంటున్నారు. మరణపాయలు ఉంటున్నాయి, రోగంలో ఉంటున్నాయి. అయితే వీరందరికీ కూడా కావాల్సినది దేవుని యొక్క ఆజ్ఞలను పాటించేవారుగాను, న్యాయ విధులు పాటించేవారుగాను, ఆ నిరపరాధులుగా ఉండే విధముగా, దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉండే విధముగా వారి ప్రవర్తన ఉండాలని ఈ రాత్రి కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాడు. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. అయితే ఈ యొక్క అహరోను యొక్క కుమార్తె మరి ఎలిజబెత్ గొడ్రాలైనందున ఏమంటున్నారండి, బహుకాలము గడిచి వారు వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయిన వారుగా ఉన్నారు. దేవునికి మహిమ కలుగగా. ఇక యోహాను గారి యొక్క జన్మము గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ముఖ్యంగా వారి యొక్క విశ్వాస జీవితము, వారి యొక్క ఆజ్ఞల యొక్క క్రమము పాటించుట, న్యాయ విధులు పాటించుట, నిరపరాధులుగా మరి ఉండుట, దేవుని దృష్టికి యథార్థవంతులుగా నీతిమంతులుగా కనబడట అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే వారి జీవితాల్లో మరి ఎవరు లేరంట, సంతానం లేరని వాక్యం సెలవిస్తుంది. ఎనిమిదవ వచనం చూద్దామండి. జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా, ఎవరికి లేరంట? పాస్టర్లకే, యాజకులకే.
దేవుని పనివారికే ఎవ ఎవరు లేరంట ఆశీర్వాదము. పిల్లలు లేకుండా, డబ్బులు లేకుండా, ఆస్తి లేకుండా, మరి అనేకమైనటువంటి ఈ లోకమైనటువంటి సదుపాయములు లేని వారుగా అనేక మంది వారు ఉన్నారు. వారిని బట్టి హేళన చేసేవారు, అపహాస్యం చేసేవారు అనేక మంది వారు ఉన్నారు. అయితే దేవుని సన్నిధిలో వారందరూ కూడా నీతిమంతులుగా, నిరపరాధులుగా, ఆజ్ఞలు మరి క్రమముగా న్యాయముగా జరిగించుచున్నారన్న విషయాన్ని ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాల్సిన వారై ఉన్నారు. దేవునికి మహిమ కలుగుగాక. మరి అనేకమైనటువంటి నిందలు వచ్చి ఉండొచ్చు. యాజకత్వము చేస్తా ఉన్నాడు జెకర్యా. ఇద్దరు భార్య భర్తలు కూడా యాజక ధర్మం పాటిస్తా ఉన్నారు. సకల విధములైనటువంటి ఆజ్ఞలను పాటిస్తున్నారు, న్యాయ విధులను పాటిస్తా ఉన్నారు. నీతిమంతులుగా దేవుని దృష్టిలో కనపడుతున్నారు. వారికి సంతానము లేదు. నువ్వు ఏ పార్టీ వాడివై ఉన్నావు? ఏ పార్టీదారులుగా మీరందరూ కూడా ఉన్నారు? ఎలాంటి వారై ఉన్నారు? అనుదినము క్రమము చొప్పున నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావా? దేవుడిని అడుగుతున్నావా? దేవుని మందిరానికి వెళుతున్నావా? దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తున్నావా? యథార్థముగా నిరపరాధులుగా ఉండగలుగుతున్నావా? ఈ లోక సంబంధమైనటువంటి అపవాది చేతిలో పడి నీకు రావాల్సిన ఆశీర్వాదమును, నీకు రావాల్సిన గర్భఫలమును అపవాది దొంగిలించి నిన్ను ఇంకా కన్నీటి సంద్రములో, కన్నీటి లోయలలో, కన్నీటి వరదలలో నీ జీవితాన్ని నాశనం చేస్తున్నాడేమో అపవాది. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నా ఆజ్ఞలను గైకొని నా న్యాయ విధులు క్రమముగా నడుచుకొని నా దృష్టికి, దేవుని దృష్టికి నీ హృదయము తేటగా కనపరచబడినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదము తప్పకుండా అనుభవిస్తావని రాత్రికాల సమయంలో తెలియపరుస్తా ఉన్నాను. దేవునికి మహిమ కలుగుగాక. యాజక మర్యాద చొప్పున ప్రభువు ఆలయంలోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజలు సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత ధూప వేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతని చూచి తొందరపడి భయపడిన వాడాయను. అప్పుడు దూత అతనితో, జెకర్యా భయపడకము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుణ్ణి కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు. దూత మాట్లాడుతా ఉంది. ఎవరి దూత? దేవుని యొక్క దూత. ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎప్పుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు? ఏ వయసులో ప్రార్థన చేస్తా ఉన్నాడు? ఏ కాలంలో ప్రార్థన చేస్తా ఉన్నాడు? ఏ సమయంలో ప్రార్థన చేస్తా ఉన్నాడు? ఏ సమయంలో వారు క్రమము చొప్పున నడుచుకుంటున్నారు? వారు వృద్ధాప్యమంతా కూడా, వృద్ధాప్యం వరకు కూడా వారు దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తా ఉన్నారు. వారి క్రమము చొప్పున నడుచుకుంటున్నారు. వారి సమయము ధూప వేదిక సమయము వచ్చినది. ఆ సమయమున దేవదూత వచ్చి అతనితో మాట్లాడుతున్నట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. మీ ఇద్దరికి కుమారుడిని కనును, కాబట్టి అతనికి యోహాను అని పేరు పెట్టునని చెప్పేసి ఆ దేవదూత ఆ యొక్క పేరును కూడా తెలియపరచబడుతున్నట్లుగా మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. దేవునికి మహిమ కలుగుగాక.
ఈ రాత్రి కాల సమయం మీ అందరికి ఒక ఒక విషయాన్ని తెలియపరచాలనుకుంటున్నాను. నీ భక్తి జీవితము, నీ యథార్థమైన జీవితము, నీ నీతి జీవితము లేకుండా నీకు ఎవరైనా దర్శనములు కానీ ప్రవచనములు కానీ చెప్పినట్లయితే అవి తప్పకుండా నెరవేరు అని రాత్రి కాల సమయం మీ అందరికీ తెలియపరుస్తున్నాను. నువ్వు ఎప్పుడైతే భక్తిగా, యథార్థముగా, నమ్మకముగా దేవుని దృష్టిలో నీతిమంతుడుగా ఉంటావో దేవుని స్వరము, దేవుని దర్శనము, దేవుని యొక్క వెలుగును, దేవుని యొక్క రూపమును, దేవుని యొక్క ప్రత్యక్షతను నువ్వు అన్ని విషయాల్లో కూడా అనుభవిస్తావని ఈ రాత్రి కాల సమయం మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే వారు యాజక ధర్మమును భార్య భర్తలు ఇద్దరు కూడా ఈ రోజుల్లో చూసినట్లయితే భార్య ఒకవైపు ఉంటే భర్త ఒకవైపు ఉంటూ, పిల్లలు ఒకవైపు ఉంటూ అనేకమైన సమస్యల యొక్క వలయములలో ఇబ్బందులు ఎదుర్కొంటూ అపవాదితో పోరాడుతున్న వారుగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఈ పోరాటంలోనే, ఈ ఇరుకు మార్గంలోనే నీ హృదయమును విశాలము చేసుకుని నీ వాక్యమును బ్రతికించను, బాధలలో నెమ్మది నాకు కలగజేస్తుందని ఆయన యొక్క ఆజ్ఞలను, ఆయన మాటలను ఎటువంటి అపరాధములు లేకుండా దేవుని దృష్టికి నువ్వు కనపడే విధముగా ఎలాంటి వృద్ధాప్యములో నీ వయస్సు ఉన్నప్పటికి కూడా యథార్థముగా దేవుని సన్నిధిలో నువ్వు కన్నీరు కార్చినప్పుడు, మొర్ర పెట్టినప్పుడు దేవుడు నీ మొరను జ్ఞాపకము చేసుకుని, నీ క్రమమును జ్ఞాపకము చేసుకుని, నీ యథార్థతను జ్ఞాపకం చేసుకుని, నువ్వు ఎలాంటి వయసులో ఉన్నా, విద్య లేకున్నా, అందము లేకున్నా, కట్నము ఇవ్వటకు డబ్బులు లేకున్నా సరే కట్నము తీసుకునుట విరోధము. దేవుని యొక్క క్రైస్తవ జీవితానికి కట్నము ఇవ్వుట నేరము, తీసుకునుట కూడా నేరమే. చాలామంది వివాహాలు డబ్బులు లేక ఆగిపోతా ఉన్నాయి. డబ్బులు లేకపోయినా, చదువు లేకపోయినా, ఆస్తి లేకపోయినా దేవుని దృష్టికి నీతిమంతుడిగా ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారంగా నడుచుకుంటున్నప్పుడు దేవుని యొక్క దయను పొందుకున్న వారుగా ఉంటారు. వీరి యొక్క జీవితంలో వృద్ధాప్యం వరకు కూడా ఈ రోజుల్లో చూసినట్లయితే ఇన్స్టెంట్ కాఫీ లాగా వెంటనే అద్భుతము, ఆశ్చర్యము, ఆ రాతి నేలను పడినటువంటి విత్తనముల వలె ఫలించాలి. ఫలభరితమైన జీవితం పొందుకున్న వెంటనే, ఆశీర్వాదాలు పొందుకున్న వెంటనే ఆ సమయము బిజీగా అయిపోతూ ఉంటారు. ఆ పని ఉంది, ఈ పని ఉంది, కుదరటం లేదు, వర్క్ ఉంది, జాబ్ ఉన్నది, బిజినెస్ ఉన్నదని చెప్పేసి దేవునికి దూరం అయిపోతున్న వారుగా ఉన్నారు. మరి ఆ రాతి నేలను పడినటువంటి విత్తనముల వలె కాకుండా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఆయన దృష్టికి నీతిమంతుడుగా నువ్వు కనపడాలి అంటే ఆయన ఆజ్ఞలను క్రమముగా నువ్వు పాటించాలి, నిరపరాధులుగా ఉండాలి, దేవుని యొక్క సన్నిధిలో న్యాయ విధములుగా మీరు ప్రవర్తించ కలిగిన వారుగా ఉండాలి. నీ యొక్క నోటికి దూషణకరమైన మాటలు, కోపము కలిగిన మాటలు, వ్యర్థకరమైన మాటలు, బూతు మాటలు, అపహాస్యము కలిగిన మాటలు, హేళన కలిగిన మాటలు రాకుండా దేవుని మాటలు నీ యొక్క హృదయంలోంచి నీ నాలుక ద్వారా నువ్వు మాట్లాడుతున్నప్పుడు, పలుకుతున్నప్పుడు నీ యొక్క ప్రవర్తన నిరపరాధిగా ఉన్నట్లుగా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుని, దేవుడు నిన్ను నీ యొక్క విశ్వాసం ద్వారా నీకు నీతి కలిగి చేస్తూ ఆయన యొక్క మరి దేవదూతల ద్వారా, ఆయన యొక్క ఆత్మ ద్వారా, ఆయన యొక్క పరిశుద్ధాత్మ శక్తి ద్వారా లేనివి ఉన్నట్లుగా చేసే దేవా దేవుడు, ఉన్నవి లేనట్లుగా చేసే దేవా దేవుడి పైన ఆధారపడినట్లయితే నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, వీరు వృద్ధాప్యంలో ఉన్నారు, అప్పటికి దేవుడు వారికి గర్భఫలమును అనుగ్రహించడం. అబ్రహాముకు సారాకి ఏ విధంగా అయితే గర్భఫలమును ఇచ్చి ఉన్నాడు. ఎంతో కాలం నుంచి నిరీక్షణగా చూస్తున్నట్టు నీ యొక్క ఆశగల ప్రాణాన్ని తప్పకుండా దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారముగా, దేవుని మాట ప్రకారముగా నువ్వు నడుచుకుంటున్నప్పుడు, ఆయన సన్నిధిలో క్రమంగా జీవించబడుతున్నప్పుడు తప్పకుండా మీ జీవితాలకు సమాధానము, సంతోషము, ఆయన యొక్క ఆశీర్వాదం తప్పక మీరందరూ కూడా అనుభవిస్తారని తెలియపరుస్తూ, ఈ యొక్క సమయంలో సంతానం లేని వారికి, గొడ్రాలుగా పిలువబడుతున్న వారికి ఆయన మార్గంలో, ఆయన సన్నిధిలో నిరపరాధులుగా క్రమముగా దేవుని సన్నిధిలో నీ కన్నీటిని విడిచినప్పుడు, హన్నా ప్రార్థన చేస్తూ ఉంది, ఎనిమిది సంవత్సరములు కన్నీటితోటి ప్రార్థన చేస్తూ ఉంది. ఆ కన్నీటి ప్రార్థన దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఒక సంవత్సరం కాదు, ఆరు నెలలు కాదు, ఒక నెల కాదు, సంవత్సరములు సంవత్సరములు కన్నీటి ప్రార్థన చేస్తూ ఉంది. దేవుని సన్నిధిలో దేవుని దగ్గర నుంచి ఆయన ఆశీర్వాదం పొందుకోవాలంటే సామాన్యమైన విషయం కాదండి. ఎంతో ప్రయాసపడాలి, ఎంతో కన్నీటిని విడిచాలి, ఎంతో ఉపవాసం ఉండాలి. దేవుని సన్నిధిలో నీ పూర్ణ హృదయముతోటి దేవునికి నువ్వు సమర్పించుకున్నప్పుడు దేవుడు ఎంత కష్టమైన, ఎంత అసాధ్యమైన దేవుడు దాన్ని సుసాధ్యము చేసే దేవా దేవుడు, నీ యొక్క బలమైన దేవుడు, నీ యొక్క రక్షకుడు, నువ్వు నమ్ముకున్నటువంటి యేసయ్య ద్వారా నువ్వు సంతోషము సమాధానము కలిగిన వారుగా మీరు అందరు కూడా దేవుని సన్నిధిలో చక్కటి గర్భఫలములు మీరు అందరూ కూడా పొందుకుంటారని తెలియపరుస్తూ, దేవుడు దాచబడినటువంటి ఆశీర్వాదమును చక్కగా ఫలభరితముగా మీరు అందరూ కూడా అనుభవిస్తారని తెలియపరుస్తూ చెప్పడం కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వించును గాక. ప్రార్థన.